సాతానుగాడు మనకు వలేసేసాడు. ఈ ఫ్లోర్లో కూర్చున్న వాళ్ళకి ఎంతమందికి వల పడిందో నాకు తెలీదు, మీకు తెలీదు. నాకు వలేసిందని మీకు తెలీదు, కానీ వలేస్తుంది. తప్పుడు ఆలోచనలతో, తప్పుడు బుద్ధులతో, తప్పుడు పనులతో నువ్వు దేవుని సంఘానికి వచ్చావనుకో, ఆ గూటికి చిక్కుడ ఎవరిని మృంగుదునా నిన్ను తినేస్తుంది. దేవుని పిల్లలారా, ఇలాంటి ఎన్నో వైరస్లు ఉన్నాయి ప్రపంచంలో. అవన్నీ మనకు హాని తలపెడతాయి. సాతాను మనల్ని ఆరోగ్యంగా ఉంచదు, సాతాను మనల్ని బుద్ధిగా ఉంచదు, సాతాను మనల్ని తప్పు లేకుండా ఉంచదు. చెయ్యి పర్వాలేదు, చెయ్యి పర్వాలేదు, చెయ్యి, మన అంతం చూస్తుంది అది. అందుకు నువ్వు బుద్ధి తెచ్చుకోవాలి.